అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని కర్నూలులో ఘంటసాల గాన కళా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కర్నూలు నగరంలోని తెలుగు తల్లి విగ్రహానికి ప్రముఖ వైద్యులు, రచయితలు పూలమాలలు వేసి నివాళులర్పించి తెలుగు భాష గొప్పతనాన్ని కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ మాతృభాషను గౌరవించాలని కోరారు. చిన్నతనం నుంచే మాతృభాషను అలవర్చుకోవాలన్నారు. ఇతర భాషలను నేర్చుకున్న మాతృభాషను మరవరాదన్నారు. తెలుగు భాషను కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను డాక్టర్ శంకర్ శర్మ వివరించారు. మన సంస్కృతి, ఆచారాలు, కుటుంబ వ్యవస్థ అన్ని తెలుగు భాషపై ఆధారపడ్డాయన్నారు. ఇతర దేశాల్లో తెలుగు మాట్లాడేవారు కనపడితే మనసుకు చెప్పరాని ఆనందం కలుగుతుందన్నారు. మాతృభాష అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేసి తెలుగు తల్లి రుణం తీర్చుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ డబ్ల్యూ సీతారాం, చంద్రశేఖర్, కల్కుర వాసు, రమణయ్య, రాఘవేంద్ర, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయ్యా
యాక్చువల్లీ ఏడు గంటలకి బయలుదేరినా మీ కొరకు. ఆడ టీ తాగనీకే టీ తాగి.
డాక్టర్, అలాగే శిశురం వాసుదేవమూర్తి గారు, పద్మశ్రీ ఘంటసాల గాన కళాసమితి సభ్యులు అధ్యక్షులు, అలాగే హార్ట్ హార్ట్ ఫౌండేషన్ హార్ట్ ట్రెజరర్ అయినటువంటి కేసీ రాముడు గారిని.
సార్ పట్టుకోండి సార్ అట్లే సార్.
దేశ భాషలందు మా తెలుగు తల్లికి, మా తెలుగు తల్లికి
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
నిఖిలమై నిలిచియుండేగాక
రుద్రం.
మన మాతృభాష. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.
పంటలే పండుతాయి.
ఘంటసాల పద్మశ్రీ ఘంటసాల గారి ఈ గాన సమితి ఆధ్వర్యంలో ఇక్కడ రావడం అనేది, ఈ పండుగ జరుపుకోవడం అనేది ఎంతో గర్వించాల్సిన విషయము. ఎందుకంటే తెలుగును ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అన్నారు. మాతృభాషను గౌరవించలేని వాడు ఈ ప్రపంచంలో దేనికి పనికిరాడు. మాతృభాష అనేది చిన్న వయసులో చదువుకున్నప్పుడు దాని యొక్క విలువ తెలుస్తుంది. ఎందుకంటే ఆ తొందరగా నేర్చుకోవడము, జ్ఞాపక శక్తిలో ఉంచుకోవడము, అంటే లెర్నింగ్ స్కిల్స్ అంటారు ఇంగ్లీష్లో, అంటే నేర్చుకునే శక్తి, జ్ఞాపక శక్తి, తర్వాత ఏకాగ్రత, ఇలాంటివన్నీ ఫౌండేషన్ అంటే ఒక పునాది ఈ తెలుగు భాషలో, మాతృభాషలో పడినాక వాడు ప్రపంచంలో ఎన్ని లాంగ్వేజెస్ అయినా ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. బట్ ఈ భాషను ప్రిజర్వ్ చేసుకోవడము, కన్జర్వ్ చేసుకోవడం అంటే మన తెలుగును మనం కాపాడుకోవాలి. చాలామంది ఈ తెలుగును మనం కాపాడుకోవాలని ఈ మధ్యనే చాలా చాలా ఫంక్షన్స్ కూడా చేస్తున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆ కాలంలో ఈస్ట్ పా పాకిస్తాన్లో నలుగురు విద్యార్థులు చనిపోయినారు ఈ మూమెంట్లో, ఏది మన మాతృభాష మూమెంట్లో. అప్పుడు ఈ బెంగాలీ లాంగ్వేజ్ అంటే
వంగ భాష వంగ భాష వంగ భాష.
వంగ భాషను మాతృభాషగా చేయాలని వాళ్ళు అడిగినారు డివైడ్ అయినప్పుడు. ఆ మూమెంట్లో వాళ్ళు ఉర్దూ భాషను వీళ్ళ మీద జొప్పించాలంటే వాళ్ళు ప్రతిఘటించి ఒక మూమెంట్ చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోయినారు. అదేవిధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసము పోరాటంలో పొట్టి శ్రీరాములు గారు గారు ప్రాణాలు వదలడం జరిగింది. ఈ రకంగా భాష అంటే అది మాతృభాష యొక్క గ్రేట్నెస్. అందులో తెలుగులో స్వచ్ఛంగా స్వక్ర సక్రమంగా మాట్లాడే పరిస్థితి ఇప్పుడు మనకు కొద్దిగా కష్టంగానే ఉంది. ఎందుకంటే మన భాషను మనం మర్చిపోయే పరిస్థితి వస్తున్నది. బట్ మన సంస్కృతి, మన నాగరికత, మన అభిమానాలు, మన కుటుంబ వ్యవస్థ అన్నీ కూడా తెలుగు భాష మీదనే ఆధారపడినాయి. ఏ విదేశాలకు పోయినా ఎక్కడికి పోయినా తెలుగు వాళ్ళు విపరీతంగా రాణిస్తున్నారు. ఒక వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు వాళ్ళు తెలుగులో మాట్లాడుతుంటే ఆ విమానాశ్రయాల్లో కానీ ఆ అంతర్జాతీయ దేశాలలో కానీ మన ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుంది. మన గుండె ఒక రకమైన పాజిటివ్ అంటే వైబ్రేషన్స్తో మోగడం జరుగుతుంది. అంత గొప్ప భాష మన తెలుగు భాష. కాబట్టి తెలుగు భాషను విస్మరించకుండా తెలుగు భాష అభివృద్ధికి, మాతృభాష అభివృద్ధికి, ఎందుకంటే ఒక తల్లి పాలిచ్చి ఎలా పెంచుతుందో బిడ్డను, ఆ రకంగా ఈ తెలుగు భాషలో నేర్చుకున్న విద్యార్థులు పెద్ద పెద్ద పొజిషన్స్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. బట్ పుట్టినప్పటి నుంచి first five years six years వరకు మాత్రము మాతృభాషలోనే, తెలుగు భాషలోనే ఈ తెలుగుదేశంలో పుట్టిన పిల్లలందరూ ఈ రెండు స్టేట్స్లో చదువుకోవాలి.
వాళ్ళ సంస్కృతి కీర్తి తెచ్చారు. ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సత్తుపతి ప్రసన్న ప్రసన్నశ్రీ అనే ఒక మాతృమూర్తిని నన్నయ్య విశ్వవిద్యాలయం ఉపకులపతిగా నియమించింది. ఆమె ఒక గిరిజన మహిళ. అలాగే గిరిజన భాషలలో ఆమె ప్రావీణ్యత అంతర్జాతీయ స్థాయిలో గొప్పది. మన ఏజెన్సీ ఏరియా అంటారు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోని గిరిజన ప్రాంతాలలో ఆమె వాళ్ళ భాషలు, గిరిజనుల భాషల పైన విశేషమైన కృషి చేసింది ఒక మాతృమూర్తి. దాన్ని మనం గర్వించాలి. చాలా గొప్ప పని. అటువంటి ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం వారు చేపట్టాలా, దానికి ప్రజలు కూడా ప్రోత్సహించాలని కోరు.
ఉగ్గుపాల నుండి ఉయ్యాలలో నుండి అమ్మ పాట పాడినట్టి భాష, తేనె వంటి మందు వీనులకును విందు దేశ భాషలందు తెలుగు లెస్స. మిరియాల రామకృష్ణ గారు రాసినటువంటి పద్యము మరి తల్లి గోరుముద్దలు తినిపిస్తూ నేర్పించిన భాష కనుకనే దీన్ని మాతృభాష అన్నారు. అలాంటి మాతృభాషని మరి దాన్ని మనం దక్కించుకోవడం మన మన బాధ్యత. తెలుగు భాష లేకపోతే తెలుగు జాతి అనేది లేదు. కనుక తెలుగు జాతి ఇంక చచ్చిపోయినట్లే తెలుగు భాష లేకపోతే. కనుక ఆ తెలుగు భాషని మనం రక్షించుకోవాలి. ఇవాళ వంగ భాష కోసము బంగ్లాదేశ్ అనే ఒక దేశం అవతరించింది. కానీ తెలుగు భాష మీద మనకు అభిమానం లేకపోవడం వలన తెలుగు వాళ్ళు రెండు రాష్ట్రాలుగా మారిపోయినారు, రెండు రాష్ట్రాలుగా విడిపోయినారు. కనుక భాషాభిమానం మనకు అవసరము. మరి మాతృభూమి, మాతృభాష, మాతృమూర్తి ఈ ముగ్గురు ఈ ముగ్గురు కూడా మనము పూజనీయులు మనకి. కనుక ఆ మాతృభాషను ప్రేమిద్దాము. మనం తెలుగు వాళ్ళము, తెలుగులోనే మాట్లాడుకుందాము. తెలుగు వాళ్ళు ఎదురైనప్పుడు తెలుగులోనే మాట్లాడుకుంటే హృదయ ఆనందంగా ఉంటుంది, మనసుకు హత్తుకొని పోతుంది. ఆ విషయాన్ని.